Pithapuram M L A Pedem Dorababu త్వరలో జనసేనలోకి వెళ్తున్నట్లుగా ఊహాగానాలైతే వినిపిస్తున్నాయి. వైసీపీ అధిష్టానం pithapuram నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఎంపీ వంగ గీత నియమించడంపై ఆయన మనస్తాపం చెందారు. దీంతో ఆయన పార్టీ మారాలని నిర్ణయించుకున్నారనే ప్రచారం అయితే జరుగుతుంది. జనసేన నేతలతో టచ్ లోకి వెళ్లినట్లుగా సమాచారం. ఇన్ఛార్జ్ మార్పు తర్వాత అటు ఎమ్మెల్యే పదవికి ఇటు పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసే అవకాశం ఉన్నట్లుగా అయితే తెలుస్తోంది. వారు వద్దనుకున్నప్పుడు మన పని మనమే చూసుకోవాలని కార్యకర్తలకు చెప్పినట్లుగా తెలుస్తోంది. వచ్చే ఎన్నికలకు సిద్ధంగా ఉండాలని సూచించారు. pithapuram mla పెడెం దొరబాబు త్వరలో జనసేనలోకి వెళ్లబోతున్నట్టుగా ఊహాగానాలైతే వినిపిస్తున్నాయి. వైసీపీ అధిష్టానం pithapuram నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఎంపీ వంగ గీతను నియమించడంపై ఆయన మనస్తాపం చెందినట్లుగా సమాచారం. దీంతో ఆయన పార్టీ మారాలని నిర్ణయించుకున్నారనే ప్రచారం అయితే జరుగుతోంది. జనసేన నేతలతో టచ్ లోకి వెళ్లినట్లుగా సమాచారం. ఇన్ఛార్జ్ మార్పు తర్వాత అటు ఎమ్మెల్యే పదవికి ఇటు పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. వారు వద్దనుకున్నప్పుడు మన పని మనమే చూసుకోవాలని కార్యకర్తలకు చెప్పినట్లుగా తెలుస్తోంది. వచ్చే ఎన్నికలకు సిద్ధంగా ఉండాలని కూడా సూచించారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రాజేష్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. ఎస్ రాజేష్, pithapuram mla పెడెం దొరబాబు జనసేనలోకి వెళ్లబోతున్నట్లుగా ఊహాగానాలు అయితే వినిపిస్తున్నాయి. ఎస్, నిజమా, ఆయన వెళ్లబోతున్నారా జనసేనలోకి?
Thank you Janaki. ఏమైతే pithapuram Y C P M L A Pendem Dorababu party మారేందుకు సిద్ధమైన చెప్పుకోవచ్చు. ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే నియోజకవర్గంలో పోటీ చేసేందుకు మరో అవకాశం ఇచ్చే అవకాశాలు లేవని తేలా తేలిపోవడంతో పార్టీని వీడాలని దొరబాబు అయితే నిర్ణయించుకొని చెప్పుకోవచ్చు. అయితే పార్టీలో ఇన్ఛార్జిగా మరొకరిని ప్రకటించిన తర్వాత పార్టీకి రాజీనామా చేస్తారని అయితే ప్రచారం జరుగుతుంది. అయితే ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే ఇప్పటికే తన అనుచరులతో దొరబాబు స్పష్టత ఇచ్చినట్లు తెలుస్తుంది. అయితే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో భేటీ తర్వాత వచ్చే ఎన్నికల్లో ఎవరు పోటీ చేస్తారనే విషయంలో స్పష్టత అయితే రానుంది. అయితే దొరబాబుకు మళ్లీ టికెట్ కేటాయించే అవకాశాలు లేని ఇప్పటి లేకపోవడంతో ఇప్పటికే తేల్చి చెప్పడంతో ఆయన హైదరాబాద్ అయితే వెళ్ళడం జరుగుతుంది. అయితే pithapuram లో అభ్యర్థి మార్పు సమాచారం ఇవ్వడానికి నాలుగు రోజుల క్రితం దొరబాబుని సీఎం అయితే పిలిపించారు. అయితే pithapuram నుంచి వంగా గీత పోటీ చేస్తారని అయితే ప్రచారం అయితే జోరుగా సాగుతుంది. అయితే దొరబాబు రెండు వేల నాలుగులో బీజేపీ నుంచి గెలుపొందారు. అయితే వైసీపీలో టికెట్ రాదని తేలిపోయిన తర్వాత వచ్చే ఎన్నికల్లో తాను ఖచ్చితంగా పోటీ చేస్తానని అనుచరులతో అయితే దొరబాబు అయితే స్పష్టం చేశారు. అయితే వైసీపీ నాయకత్వం వద్దనుకుంటే మనం చేయాల్సిన పని మనం చేద్దామని అనుచరులతో అయితే వారు క్లారిటీ ఇచ్చినట్టు తెలుస్తుంది. అయితే జనసేన తరపున పోటీ చేసేందుకు సిద్ధమవుతు సిద్ధమవుతున్నట్లు దొరబాబు అనుచరులు వారి చెవులు అయితే గుసగుస ఏర్పడుతున్నాయి. అయితే ముఖ్యంగా చూసుకుంటే కాకినాడ ఎంపీగా పోటీ చేసే అవకాశం విషయంలో కూడా హామీ లేకపోవడంతో దొరబాబు తన దారి తాను చూసుకోవాలని భావిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే pithapuram నుంచి వైసీపీ టికెట్ ఇవ్వకపోతే జనసేన నుంచి పోటీ చేసేందుకు ఏర్పాట్లు అయితే చేసుకుంటున్నారు. అయితే దీనికి సంబంధించి ఎవరైతే పెండెం దొరబాబు వారి అల్లుడు ఆ జనసేనలో అయితే కీలక పాత్ర వహిస్తున్నారు, పవన్ కళ్యాణ్ దగ్గర ఉంటారు, వారి సీట్ ఖచ్చితంగా వస్తుందని చెప్పి అయితే వాళ్ళ అనుచరులు అయితే భావిస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ప్రస్తుతం ఏవైతే టీ టీ టైం ఇన్ఛార్జ్ గా టీ టైం అధినేత ప్రస్తుతం pithapuram జనసేన ఇన్ఛార్జ్ గా వ్యవహరిస్తున్న తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ కి గుండెలో రాయబడింది చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి ఒకవేళ ఆ పెన్ను దొరబాబుకి సీట్ ఇస్తే తన పరిస్థితి అని చెప్పి సతమతమై అవుతారని చెప్పి తెలుస్తుంది. అయితే ముఖ్యంగా చూసుకుంటే దీనికి సంబంధించి పక్క pithapuram నుంచి వైసీపీ టికెట్ ఇవ్వకపోతే తాను మాత్రం జనసేన నుంచి ఖచ్చితంగా పోటీ చేస్తానని చెప్పి వాళ్ళ అనుచరులతో చెప్పే పరిస్థితి కనబడుతుంది మనం చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే ఆ పార్టీ నాయకులతో అయితే ఆ పెండెం దొరబాబు మంత్రాలు సాగిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే రెండు వేల నాలుగులో తొలిసారిగా ఎమ్మెల్యేగా పోటీ చేసిన దొరబాబు ఓడిపోయారు. అయితే రెండు వేల నాలుగులో బీజేపీ బీజేపీ తరఫున పోటీ చేశారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ తరఫున ఈయన గెలిచారు. అయితే ఈసారి జనసేన తరఫున పోటీ చేసేందుకు తన ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఒకవేళ వైసీపీ కనుక pithapuram నియోజకవర్గం నుంచి తనకి సీటు కేటాయించకపోయినా, ఒకవేళ ఎంపీ సీట్ ఇవ్వకపోయినా మాత్రం తన మాత్రం జనసేన నుంచి జనసేన నుంచి పోటీ చేసేందుకు పూర్తి ప్రయత్నాలు అయితే చేస్తారని చెప్పుకోవచ్చు Janaki.
Right, thank you Rajesh.